గవర్నమెంట్ చాకచక్యంగా నడవాలి, గవర్నమెంట్కి ఎలాంటి ఇబ్బంది జరగద్దు అంటే ఒకటే పని చేయాలి వారు. ఒక పింఛన్ ఒకటి పెంచి రైతు బంధు ఒకటైతే సరిపోద్ది గవర్నమెంట్కి. ఇప్పుడు హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ అవన్నీ కూడా కొద్దిగా మంచి మెరుగుపరిస్తే సరిపోద్ది. అంతే తప్ప ప్రజలకు అన్ని ఉత్సాహాలు ఇస్తా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ అవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం నడవది. ఏదేమైనా పింఛను పెంచండి. పింఛను పెంచితే మీరు 90% గవర్నమెంట్ సక్సెస్ అయినట్టే. పింఛను పెంచితే, ఒక పింఛను పెంచడం వల్ల గతంలో కేసీఆర్ గారు ఎట్లా రెండోసారి ముఖ్యమంత్రి అయిందండి. ఇలా ముసలోళ్ళని చూసుకుంటే మనం బ్యాంకులలో పోయి ముసలోళ్ళని అడిగితే గిట నన్ను గిట్ట గొంతుకే కోసినా కూడా కేసీఆర్ గారికి తప్ప నేను వేరేటోళ్ళకి ఓటే అని చెప్పేసి అన్నారు ముసలవ్వాళ్ళ తల్లులు. 2000 రూపాయలు పెంచినట్టే వాళ్ళు ఆనందం పడి కేసీఆర్కే మేము ఓటేస్తామని చెప్పేసి అది చేసారు. ఇలా నువ్వు హామీ ఇచ్చినటువంటి వాళ్ళ పింఛను పెంచు, రెట్టింపు చేయి. ఇలా మీకు కూడా మంచి రిజల్ట్ వస్తుంది, మంచి అవకాశం ఉంటుంది. పింఛను కంపల్సరీ పెంచుర్రి. పెంచాల్సింది పెంచకుండా పోయి అనవసరమైనటువంటి అడ్డమైన స్కీములు తెస్తే గవర్నమెంట్ ఏ విధంగా నడుస్తుంది?
ఏ స్కీములు బంద్ చేస్తే బెటర్?
మొత్తం స్కీములు బంద్ చేయాలా? ఒక్కటి మాత్రం పింఛన్ తప్ప మిగతా అన్ని బంద్ చేయాలి. రేషన్ బియ్యం ఇస్తున్నా ఓకే, సంతోషం.
ముఖ్యంగా అందులో ఏ స్కీమ్ ఫస్ట్ బంద్ చేయాలి తెలంగాణ బాగుపడాలంటే?
తెలంగాణ
ఒక 2 నిమిషాలు.
బాగుపడాలంటే గిట
ఏం లే, మంచి న్యూస్ ఇస్తా వస్తారా?
ఉచిత బస్సు బంద్ చేయాలా? ఉచిత బస్సు బంద్ చేయండి. తర్వాత ఉచిత కరెంటు బంద్ చేయండి. తర్వాత వచ్చేసి మన ఏది రైతు భరోసా బంద్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది కోటీశ్వర్లు అయ్యారు, రెండు పంటలు పండించారు. రైతు భరోసా బంద్ చేయండి. పింఛన్ ఒకటి పెట్టండి. సన్న బియ్యం ఇస్తారు, మంచి శుభకరమైన విషయం. పేదోడు సన్న బియ్యం కడుపు నిండా తింటాడంటే సంతోషకరమైన విషయం కాబట్టి సన్న బియ్యం ఇవ్వండి. నిత్యావసర వస్తువుల మీద రేటు తగ్గించండి. మిగతా సంక్షేమాలన్నీ బంద్ చేయండి.
ఫైనల్ గా రేవంత్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారు ప్రజలు మంచి అవకాశం, రేవంత్ రెడ్డి గారు ప్రజలు మీకు మంచి అవకాశం ఇచ్చిర్రు.
ఒక నిమిషం మాట్లాడు.
అవకాశం ఇచ్చినప్పుడు పరిపాలనను చాకచక్యంగా ప్రజల మంచి పేరు తెచ్చుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని లీడ్ చేయండి. అడ్డమైన స్కీములు పెట్టకండి, ఈ ఇష్టానుసారం మాట్లాడకండి. మాట్లాడే ముందు పదజాలాన్ని అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఇతరులకు లోకువయ్యే విధంగా మాట్లాడకండి. రాష్ట్ర ప్రయోజనాలకు ఇతర రాష్ట్రాలకు లోకువయ్యే విధంగా మాట్లాడితే గిట్ట మన అభివృద్ధి మాత్రము కుంటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఏదేమైనా కూడా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాత్మకమైనటువంటి మంచి మాటలు మాట్లాడండి. ఇబ్బంది పెట్టే మాటలు, ఇబ్బంది పడే మాటలు, ప్రతిపక్షాలతో తిట్లు తినే మాటలు మాట్లాడితే గిట్ట గవర్నమెంట్ పడిపోతుంది అని చెప్పి తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా ఇలా గవర్నమెంట్ మంచిగా స్కూల్ వ్యవస్థ కానీ హాస్పిటల్స్ కానీ అన్ని విధాలుగా మంచిగా చేయాలి. హైదరాబాద్ ప్రాంతంలో కూడా చాలా అంటే చాలా వరకు రోడ్లు కానీ అవి కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ఆ విధంగా చూసుకోండి. అదేవిధంగా ఒక చిన్నపాటి వర్షం వస్తే హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలలో డ్రైనేజీ వ్యవస్థ అనేకమైనటువంటి రోడ్ల మీదకి నీళ్ళు వచ్చి ప్రజల ఇళ్లలో నీళ్ళు కొట్టిన కాబట్టి అలాంటి కార్యక్రమాలు తీసుకోండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.